గోదావరిఖని కృష్ణవేణి విద్యాసంస్థల్లో శుక్రవారం జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని పురస్కరించుకుని బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని కృష్ణవేణి పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి విచ్చేసి జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలతో సత్కరించారు. అనంతరం కేక్ను కట్ చేసి విద్యార్థులకు క్విజ్ పోటీలు, వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ పోటీలు, చిన్నపిల్లలకు ఫ్యాషన్ షో కార్యక్రమాలను నిర్వహించారు. విద్యార్థులందరూ ఉత్సాహంగా, ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంజులా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని, మంచి సమాజం నిర్మించాలంటే నేటి బాలలతోనే సాధ్యమవుతుందని అన్నారు. పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి గెలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
బోనమే పోషమ్మ గజ్జలగా ఊలాటలే మచ్చమ్మ చీకుట్ట బోనమే పోషమ్మ గజ్జలగా ఊలాటలే మెడల మెడల నిమ్మల దండ నిమ్మ నిమ్మల దండ అగో బోనమెందుకున్నదే గోలుకొండ.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.